Hi everyone, welcome to Majors IAS Academy. ఈనాడులో ఈ మధ్యన ఒక వార్త వచ్చింది. ఏంటి అంటే, సచివాలయంలో ఉన్నటువంటి మహిళా పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఉమెన్ పోలీస్, వాళ్ళని ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో గ్రేడ్ 1 సూపర్వైజర్లుగా తీసుకుంటున్నారు అనేటువంటి ఒక వార్త ఈనాడులో వేశారు. అయితే చాలామంది నాకు ఫోన్లు చేశారు ఈ విషయం మీద. సార్, ఇప్పుడు ఈ మహిళా పోలీసులందరినీ కూడా ఈ యొక్క సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో గ్రేడ్ 1 గ్రేడ్ 2 సూపర్వైజర్ల కింద తీసేసుకుంటే ఇంకా కొత్తగా ఏం వేకెన్సీస్ వస్తాయి? కాబట్టి ఇంకా వేకెన్సీస్ లేవా, లేకపోతే ఇంకా రావా, అసలు ఏమవుతుంది అనేటువంటి ఒక గందరగోళంలో పడిపోయారండి. అయితే ఈ విషయాన్ని ఈ మహిళా పోలీసు సచివాలయంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని గ్రేడ్ 1 సూపర్వైజర్ల కింద భర్తీ చేద్దాము అనేటువంటి ఆలోచన గురించి అసలు న్యూస్ పేపర్లో ఏం పడింది అనేటువంటి విషయాన్ని మీరు స్పష్టంగా చదవలసి ఉందండి. ఆ విషయాన్ని మీరు స్పష్టంగా చూడలేదు. స్పష్టంగా చూడకుండా వాళ్ళతో రిక్రూట్మెంట్ అయిపోతుంది అని ఆల్రెడీ మీరు డిసైడ్ అయిపోయారు. ఒకసారి చూడండి, ఇక్కడ న్యూస్ ఏముందనేటువంటి చూడండి. హోంశాఖ పరిధిలో పనిచేయాలా లేదా మహిళా శిశు సంక్షేమ శాఖలో పనిచేయాలా అనేటువంటి విషయాన్ని మహిళా పోలీసుల ఇష్టానికి వదిలిపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేయడం అనేటువంటిది స్పష్టత. ఇప్పుడు మనకి రాష్ట్ర వ్యాప్తంగా 13,912 మంది 13,912 మంది మహిళా పోలీసులు ఉన్నారండి. మరి ఎంతమందిని 13,912 మంది కూడా ఆప్షన్స్ ఇస్తే అక్కడ డిపార్ట్మెంట్ యూజ్ చేసుకుంటుందా? అన్ని గ్రేడ్ 1 సూపర్వైజర్ పోస్టులు ఉన్నాయా? ఫస్ట్ లాజికల్గా ఆలోచించండి. అలాగే వాళ్ళని ఎక్కడెక్కడ ఉపయోగించాలి, ఎలాంటి విధులకు ఉపయోగించాలి? ఒకవేళ బాల్య వివాహాలను అరికట్టేందుకు వెరీ యాప్ట్. అలాగే వాటిని యొక్క బాల్య వివాహాల మీద ప్రజల్లో అవగాహన పెంచేందుకు, చిన్నారుల సంరక్షణ, శక్తి సదన్, వసతి గృహాల్లో విధుల నిర్వహణకు సిబ్బంది అవసరమవుతారు. అయితే ఈ మహిళా పోలీసులు అనేటువంటి వాళ్ళు వీళ్ళని డిగ్రీ క్వాలిఫికేషన్తో తీసుకోవడం జరిగిందండి. వీళ్ళందరినీ ఏ క్వాలిఫికేషన్తో తీసుకున్నారు అంటే డిగ్రీ క్వాలిఫికేషన్లో వీళ్ళని తీసుకోవడం జరిగింది. మరి మనకి గ్రేడ్ 1 సూపర్వైజర్ను కూడా డిగ్రీ క్వాలిఫికేషన్స్తోనే తీసుకుంటారు. అయితే గ్రేడ్ 1 సూపర్వైజర్లు చాలా కష్టపడి కాంపిటేటివ్ ఎగ్జామ్లో వేలలో రాస్తే కేవలం పదుల్లో సెలెక్ట్ అవుతారండి వీళ్ళు. క్వశ్చన్ పేపర్ చాలా టఫ్గా ఉంటుంది, నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందండి ఏపీలో. అలాంటి కష్టమైనటువంటి పరీక్ష రాసి వచ్చి టాలెంటెడ్గా ఉన్నటువంటి వాళ్ళు గ్రేడ్ 1 సూపర్వైజర్లు అండి.
అయితే న్యూస్ పేపర్లో చాలా జాగ్రత్తగా చూడవలసింది ఏంటి అంటే, క్వాలిఫికేషన్ పరంగా గ్రేడ్ 1 సూపర్వైజర్ని తీసుకునేందుకు ఎంత మేరకు అవకాశం ఉందనేటువంటిది అధికారులు పరిశీలిస్తున్నారు. ఇది కేవలం పరిశీలనలో ఉందండి. అంటే క్వాలిఫికేషన్ వైజు వీళ్ళు డిగ్రీతోనే వచ్చారు, వీళ్ళు డిగ్రీతోనే వస్తారు. అయితే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళకి కష్టపడి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసి లక్షల్లో అప్లై చేసి అది కేవలం వందల్లో సెలెక్ట్ అయ్యేటువంటి వాళ్ళ యొక్క టాలెంట్కి, జస్ట్ డిగ్రీ ఉన్నటువంటి డైరెక్ట్గా వచ్చినటువంటి వాళ్ళ టాలెంట్కి ఎంతో తేడా ఉంటుందండి. ఎందుకంటే ఈ గ్రేడ్ 1 సూపర్వైజర్లు అనేటువంటి వాళ్ళు చాలా కీలకమైనటువంటి విధులు నిర్వర్తిస్తారు. వాళ్ళు సెక్టార్ ఇన్ఛార్జీలుగా ఉంటారండి. సెక్టార్ ఇన్ఛార్జీలుగా ఉంటారు, హెడ్ ఆఫీసుల్లో పనిచేస్తూ ఉంటారు. అలాగే కనీసం 30 అంటే 25 అండి, యాక్చువల్గా చూస్తే కనుక 25 అంగన్వాడీ సెంటర్స్ని విజిట్ చేయవలసి ఉంటుందండి వాళ్ళ మంత్లో. సాధారణంగా సెక్టార్ ఇన్ఛార్జ్ అంటే 25 అంగన్వాడీ సెంటర్స్కి ఇన్ఛార్జిగా ఉంటారు. ఎక్కువగా ఈ డేటా మీద పనిచేయవలసి ఉంటుందండి. కంప్యూటర్ క్వాలిఫికేషన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్, నాలెడ్జ్, టెక్నికల్ క్వాలిఫికేషన్ అనేటువంటిది బాగా ఉండాలి. ఎందుకంటే పోషణ అభియాన్ కానీ, మిషన్ శక్తి కానీ ఇవన్నీ కూడా మనకి ఈ మొబైల్ యాప్స్ మీద, కంప్యూటర్ మీద నడిచేటువంటి టెక్నికల్ క్వాలిఫికేషన్ రిక్వైర్మెంట్ ఉన్నటువంటిదండి. కాబట్టి దీనికి ఐక్యూ అనేటువంటి చాలా అవసరం అవుతుంది. అయితే డైరెక్ట్గా వచ్చినటువంటి మహిళా పోలీసులు ఎంతవరకు ఈ సెక్టార్ ఇన్ఛార్జీల జాబుల్ని, అలాగే హెడ్ ఆఫీసుల్లో ఉన్నటువంటి ఈ జాబుల్ని మేనేజ్ చేస్తారు అనేటువంటి విషయాన్ని ఇంకా అధికారులు పరిశీలిస్తున్నారు. ఇది ప్లీజ్ అండర్స్టాండ్, ఫైనల్ కాలేదు. ఓకే అండి. ఒకవేళ కనుక వీళ్ళలో ఎవరైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్తాను అని చెప్పి ఉంటే కనుక వాళ్ళకి ఫిజికల్ టెస్టులు పెడతారు. ఆ ఫిజికల్ టెస్టులు పెట్టి వాళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్లో తీసుకోవడం అనేటువంటి జరుగుతుందండి. ఏది ఏమైనప్పటికీ 13,912 మందిని కూడా మనకి ఇక్కడ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో గ్రేడ్ 1 సూపర్వైజర్ల కింద తీసుకోవడానికి కొంచెం క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. కారణం ఏంటి అంటే ఇక్కడ మనకి మహిళా పోలీసులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు, పని సామర్థ్యాలు, అలాగే ఇక్కడ గ్రేడ్ 1 సూపర్వైజర్గా పనిచే వీళ్ళు, ఎందుకంటే వీళ్ళకి ప్రమోషన్ వస్తే నెక్స్ట్ ఏమవుతారు అంటే ఏసీడిపిఓలు, సిడిపిఓలుగా మారతారండి. ఐసిడిఎస్ పథకంలో వీళ్ళ యొక్క పాత్ర గ్రేడ్ 2, గ్రేడ్ 1 అండ్ సిడిపిఓల యొక్క పాత్ర చాలా కీలకమైనటువంటిది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ 13,912 మందిలో క్వాలిఫికేషన్, అందులోనే మనకి స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ కావాలండి. ఈ సబ్జెక్ట్ కావాలి అంటే ఈ యొక్క గ్రేడ్ 1 సూపర్వైజర్ కావాలి, CDPO కావాలి అంటే మీకు sociology, social work, home science and nutrition ఇలాంటి స్పెషలైజ్డ్ సబ్జెక్ట్లో క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు కావాలి. జస్ట్ డిగ్రీ క్వాలిఫికేషన్ అనేటువంటిది పని చెయ్యదు. అనదర్ పాయింట్ అండి. నెంబర్ 1 ఏంటి అంటే మహిళా పోలీసుల యొక్క విధులు, ఈ గ్రేడ్ 1 సూపర్వైజర్ల యొక్క విధులు కనుక చూసుకుంటే ఇది చాలా టెక్నికల్గా ఉంటుంది, చాలా కీలకమైంది కాబట్టి వాళ్ళతో వీళ్ళని కంపెన్సేట్ చేయడం కష్టం. అది మొదటి క్యాపబిలిటీ బేసిస్ మీద ఉన్నటువంటి మొదటి క్వశ్చన్ అండి. రెండో క్వశ్చన్ ఏంటి అంటే క్వాలిఫికేషన్, డిగ్రీ క్వాలిఫికేషన్. డిగ్రీ క్వాలిఫికేషన్లో sociology, social work, nutrition, home science లాంటి స్పెషలైజ్డ్ సబ్జెక్ట్స్ ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే వీళ్ళకి APPSC ద్వారా వీళ్ళని తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ విషయం కూడా ఇక్కడ మిస్ మ్యాచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఈ 13,912 మందిలో కూడా ఏదైనా క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు, ఇంట్రెస్ట్ చూపించినటువంటి వాళ్ళు, క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు కనుక మ్యాచ్ చేస్తే వాళ్ళకి ఒక లిమిటెడ్ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ అనేటువంటిది ఖచ్చితంగా కండక్ట్ చేయడం చాలా అవసరం. కారణం ఏమిటి అంటే ఈ యొక్క గ్రేడ్ 1 సూపర్వైజర్లుగా తీసుకున్నటువంటి వీళ్ళు ఏంటంటే వీళ్ళు క్షేత్రస్థాయి సిబ్బంది కింద ఒక స్పెషల్ డిజిగ్నేషన్ అన్నా ఇచ్చి వాళ్ళని నియమించవచ్చేమో తప్ప గ్రేడ్ 1 సూపర్వైజర్ల కింద ఇక్కడ సెక్టార్ ఇన్ఛార్జీలుగా వాళ్ళని నియమించినట్లయితే కొన్ని సమస్యలు అనేటువంటి ఉత్పన్నం కాక తప్పదు. డిపార్ట్మెంటు ఎఫిషియన్సీ కానీ ఫంక్షనాలిటీ కనుక చూసుకున్నట్లయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తీసుకుని స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళని తీసుకోవడం అనేటువంటి చాలా అవసరం. కాబట్టి ఈ విషయాన్ని కేవలం ఇది పరిశీలనలో ఉంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలన్నీ కూడా అక్కడ డిపార్ట్మెంట్లో అధికారులు పరిశీలిస్తున్నటువంటి విషయాలు, నేను చెప్తున్నటువంటి విషయాలు కాదు, వాళ్ళు పరిశీలిస్తున్నటువంటి విషయాలండి. కాబట్టి ఇవన్నీ క్లియర్ అయితే తప్ప వీళ్ళని ఆ యొక్క గ్రేడ్ 1 సూపర్వైజర్ల కింద తీసుకురావడం అనేటువంటిది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. కాబట్టి అనవసరంగా గందరగోళానికి గురి కాకండి. ఇది కేవలం ఒక న్యూస్ మాత్రమే. ఈ యొక్క 3 లైన్లు కూడా మర్చిపోయారు. క్వాలిఫికేషన్ పరంగా గ్రేడ్ 1 సూపర్వైజర్గా తీసుకునేందుకు ఎంత మేరకు అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం అక్కడ చూడాలండి, గమనించవలసినటువంటి విషయం. కేవలం పరిశీలనలో ఉందండి. కాబట్టి మీరు అనవసరంగా గందరగోళ పడిపోయి నాకు వచ్చినటువంటి ఫోన్స్లో మ్యాక్సిమం ఫోన్స్ ఏంటి సార్, ఇంకా నోటిఫికేషన్ ఉండదా, ఇప్పుడు వీళ్ళతో ఫిల్ చేసేస్తే మేము అన్యాయం అయిపోతున్నాం కదా, క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళ యొక్క మా పరిస్థితి ఏంటి, లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి. చాలా మంచి ఉద్దేశం అండి. మహిళా పోలీసులు అనేటువంటి వారిని ఈ యొక్క మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉపయోగించుకోవచ్చు. కానీ వాళ్ళని గ్రేడ్ 1 సూపర్వైజర్లుగా తీసుకోవడానికి ఆ విషయాన్ని కొంచెం లోతుగా పరిశీలించవలసి ఉంది.
వీళ్ళని ఫీల్డ్ అసిస్టెంట్లు గాను, ఫీల్డ్ ఆఫీసర్స్ గాను, special police officers in women and child welfare department గాను వాళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉంచి ఈ డిపార్ట్మెంట్కి అటాచ్మెంట్గా ఇవ్వడం, ఇలాంటి చర్యలు తీసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది తప్ప వీళ్ళని నేరుగా గ్రేడ్ 1 సూపర్వైజర్లుగా నియమించడం అనేటువంటిది నిజంగా ఒకసారి పరిశీలించవలసినటువంటి విషయం. కాబట్టి అభ్యర్థులు ఇంకా ఈ విషయం మీద మీరు పూర్తి స్థాయి నిర్ణయం అనేటువంటి జరగలేదు కాబట్టి గందరగోళ పడకండి. ప్రస్తుతానికి మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను ఇచ్చినటువంటి అనాలిసిస్ ఇది. ఇంకా వీటి మీద మీకు సమాచారం తెలుసుకోవాలి అంటే ఈ గ్రేడ్ 1 సూపర్వైజర్ల గురించి, ఏపీ CDPO notification గురించి, వీటన్నిటి గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే మన ఛానల్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఇచ్చేటువంటి అప్డేట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఫాలో కండి. వాటిని ఫాలో అయితే మీకు పూర్తి సమాచారం అనేటువంటిది వస్తుంది. Okay, thank you very much. This is for today's analysis and stay in touch. Jai Hind.